అగజానన పద్మార్కం గజాననమహర్నిషం మహర్నిషం అనే కదంతం భక్తాం ఏ కదంతముపాస్మహే శ్రీ గురుభ్యో నమ మన యొక్క యూట్యూబ్ ప్రేక్షక వీక్షక మహాశయులందరికీ కూడా ఆ జగన్మాత దివ్యాశిస్సులు అలాగే నిరంతరము భక్తి శ్రద్ధలతోటి మమ్మల్ని మా యొక్క ఈ యూట్యూబ్ ఛానల్ను ఆదరిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ జగన్మాత దివ్యాశిస్సులు కలిగి ప్రతి ఒక్కరి యొక్క గృహముల ఎందు అష్టైశ్వర్య సుఖభోగాలతోటి ఆనందంగా ప్రతి ఒక్కరూ వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క విశేషమైనటువంటి ఏప్రిల్ నెల రాశి ఫలితాలను అనే యొక్క యూట్యూబ్ ప్రేక్షక వీక్షక మహాశయలందరికీ కూడా తెలియపరచడం జరుగుతూ ఉన్నది వృషభరాశి ఈ వృషభరాశి జాతకులకు సంబంధించినటువంటి విషయాలను కనుక పరిశీలన చేస్తే ఎంతో ఆర్థికమైనటువంటి విషయాలలో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు అలాగే దరిద్ర బాధలను పడుతూ ఉంటారు ఇక అనేకమైనటువంటి మానసికమైనటువంటి విషయాలలో వీరికి సంబంధించినంత వరకు కొన్ని అవరోధాలు అనేటటువంటివి ఏర్పడడం జరుగుతుంది ఇక తల్లిదండ్రులు గురువులు పెద్దలు వీరందరూ కూడా అనుకున్నటువంటి విషయాలలో అనుకున్నట్లుగా సక్సెస్ని పొందలేకపోవడాన్ని చూసి కాస్త మందలిస్తూ ఉంటారు దానిని చాలా సీరియస్గా పరిగణలోకి తీసుకుంటే కనుక మీరు దుఃఖపడాల్సినటువంటి అవసరం రావచ్చు అయితే మీ తల్లిదండ్రులు కానీ మీరు కానీ చేసేటటువంటి అనేకమైనటువంటి ప్రయత్నాలు మీ విజయానికి సోపానాలుగా ఏర్పడతాయి బయటి వ్యక్తులను ఎక్కువగా నమ్మకండి అలాగే మీరు అనుకున్నటువంటి పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయడం కోసం కావలసినటువంటి ప్రతి అంశాన్ని కూడా వదలకుండా అప్ అవుతూ దాంట్లో సక్సెస్ని పొందేటటువంటి ప్రయత్నం చేయడం చాలా ఉత్తమంగా చెప్పవచ్చు అనేకమైనటువంటి మార్పులు చేర్పులు అలాగే కొన్ని విషయాలలో మీకు కలిగేటటువంటి ఒక సడన్ సర్ప్రైజ్ అన్నమాట అది ఎట్లా ఉంటుందంటే ఒక పని మీరు అనుకుంటారు కానీ అది అవ్వదు అనుకోని విధంగా ఆ పని జరిగి మీరు సర్ప్రైజ్ పొందేటటువంటి అవకాశం ఉంటుంది ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ వీరందరికీ కూడా చాలా మంచి ఫలితాలు రాబోతు ఉన్నాయి అనేకమైనటువంటి సంవత్సరాలుగా మీరు అనుకున్నటువంటి పనులన్నిటిలో కూడా మంచి విజయాలను సాధించి మీకు సంబంధించినంత వరకు మీరు మంచి పేరు ప్రతిష్టలను పొందుతారు అయితే వృత్తిపరంగా మీరు చేసినటువంటి కృషి విజయాన్నిస్తుంది అలాగే వ్యాపారంలో చాలా గొప్ప స్థాయిలోకి వెళ్ళాలనేటటువంటి మీ యొక్క కోరిక నెరవేరేటటువంటి అవకాశం ఉంటుంది కానీ కష్టాలు అనేటటువంటివి మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి దరిద్ర బాధ అనేటటువంటిది మిమ్మల్ని తొలగి మీ నుంచి కొంచెం దూరం పోవాలి అంటే కనుక చక్కగా రావి చెట్టుకు ప్రతి శనివారము ఏడు శనివారాల పాటు రావి చెట్టుకు సేవ చేయండి ఆ చెట్టు చుట్టూ ఊడవడము తో అలాగే ఆ చెట్టుకు మంచిగా గంగా జలము ఏడు సార్లు ప్రదక్షిణ చేసి గంగాజలాన్ని ఆ యొక్క వృక్షానికి సమర్పించడము శనివారం శనివారము అలాగే కాస్త పసుపు కుంకుమ అక్కడ వేసి నమస్కరించుకొని రావడం వల్ల మీకు సంబంధించినంత వరకు అనేకమైనటువంటి విజయాలను మీరు సాధిస్తూ ఉంటారు వ్యాపార రంగంలో అనేకమైనటువంటి విజయాలను మీరు సాధించడానికి చేసినటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి అలాగే కాస్త మిమ్మల్ని వేధించినటువంటి వాళ్ళు మీకు అనుకూలంగా మారుతారు కొంత మానసికమైనటువంటి ప్రశాంతత దొరుకుతుంది ఇక మీ తల్లిదండ్రులు గురువులు వీరంతా కూడా మీకు కాస్త అనుకూలంగా మారేటటువంటి అవకాశం ఉంటుంది మానసికమైనటువంటి పరిస్థితులకు ఎటువంటి ఆ సంఘర్షణలకు ఎటువంటి పరిస్థితుల్లోని మీరు లోను కాకుండా మీకు మీరు చేసేటటువంటి ప్రయత్నము మంచి సత్విజయాలను ఇస్తుంది అలాగే అనేకమైనటువంటి సంఘర్షణలలో మీరు కోరుకున్నటువంటి విజయము మీకు దక్కి తీరుతుంది ఇక కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలలో మిమ్మల్ని వెంటాడుతూ వేధించేటటువంటి వెధవలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఆడపిల్లలు కాస్త జాగ్రత్తగా ఉండాలి పరపురుషుల విషయంలో కాస్త శ్రద్ధ వహించని పక్షంలో అనేకమైనటువంటి దుష్టగ్రహ ప్రభావాలలోనే చెడు వ్యసనాలు చెడు అలవాట్లు అలవడేటటువంటి అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త వహించడం అనేటటువంటిది మీకు మంచిది అని చెప్పవచ్చు ఇక అనేక సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నటువంటి కష్టనష్టాలన్నీ కూడా ఒక స్థాయిలో మీకు సంబంధించినంత వరకు దూరమై చక్కటి విజయాలను మీకు అందిస్తూ ఉంటుంది ఇతర పరిశ్రమలో బాగా కష్టపడుతూ ఉన్నటువంటి వారికి ఒక కొలిక్కి వారి జీవితం వస్తుంది అనేకమైనటువంటి విషయాలలో మీకు విజయాలు కలిగే అవకాశాలు ఉన్నాయి అనంతరం మీరు అనుకున్నటువంటి పనులను సాధిస్తూ ఉంటారు ఇక తల్లిదండ్రులు గురువుల పట్ల కాస్త శ్రద్ధ వహించండి దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ప్రతి నిత్యము కూడా స్వామివారికి జలాభిషేకము భస్మాభిషేకము చేయడం వల్ల మంచి ఐశ్వర్యము ధనము పొంది వృద్ధిలోకి వస్తారు ఇక మీకు సంబంధించినంత వరకు అనేకమైనటువంటి మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా జరిగి మంచి సద్భావనతోటి మీరు ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది అటువంటి అవకాశాన్ని చేజార్చుకోకుండా మంచిగా విజయం వైపుగా నడవడం అనేటటువంటిది మీకు శ్రేయస్కరంగా చెప్పవచ్చు ఈ విధంగా ఈ రాశివారికి సంబంధించినటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి అనేకమైనటువంటి చిన్న చిన్న మార్పులు చేర్పుల వల్ల మీ జీవితం ఎంతో మధురంగా ఉంటుంది కానీ కాస్త జాగ్రత్త వహించకపోవడం వల్ల కష్టనష్టాలను అనుభవించి దుఃఖపడాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడవచ్చు కాబట్టి ఆ దిశగా మీ మీ ఆలోచనలను పెట్టుకొని ముందుకు వెళ్ళడం అనేటటువంటిది విజయాలను మీకు చేకూరుస్తుందని చెప్పవచ్చు सर्वे जना सुखिनो भवन्तु लोका समस्ता सुखिनो भवन्तु